ఓం నమో వెంకటేశాయ. నిన్న ఈరోజు సామాజిక మాధ్యమాల్లో ఈ ఎల్ఎన్టీకి సంబంధించిన సుబ్రహ్మణ్యన్ అని ఆయన, కొంతకాలం క్రితము ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఈ పని గంటలకు సంబంధించి వాళ్ళు చెప్పిన విషయాల గురించి చాలామంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారానికి 70 గంటలు అంటే రోజుకి సగటున 12 గంటలు, 6 రోజులు పని దినాలైతే, ఈ 7 రోజులైతే రోజుకు 10 గంటలు అనుకుందాం. సరే, వాళ్ళ క్షేత్రానికి సంబంధించి అది కఠినతరం కావచ్చు, అంటే సాఫ్ట్వేరు, IT ఈ రంగాలకు సంబంధించి. కానీ సమాజంలో మిగతా క్షేత్రాల్లో, మిగతా వృత్తుల్లో వాళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? మామూలుగా కిరాణా దుకాణాలు ఇటువంటివి పొద్దున 7 గంటలకు తీస్తే రాత్రి 9-10 గంటల దాకా తెరిచి కూర్చునే ఉంటారు. ఒక్కళ్ళు వచ్చినా ఇద్దరు వచ్చినా వాళ్ళు ఎన్ని లిస్టు, ఎన్నిసార్లు ఎంతమంది వచ్చి ఎన్ని జాబితాలు చెప్తే అన్ని జాబితాలు వస్తువులు కట్టిస్తూనే ఉంటారు. కందిపప్పే కిలో, అరకిలో, పావు కిలో, 100 గ్రాములు, 50 గ్రాములు, 10 రూపాయల కందిపప్పు, 5 రూపాయల కందిపప్పు, ప్రతిదీ తూకం వేసి ఎవరికి ఎంత కావాలో అంత కట్టిస్తూనే ఉంటారు దుకాణాల్లో. ఇకపోతే కొన్ని కొన్ని వృత్తులు ఇలాగే కూరగాయల దుకాణం, ముఖ్యంగా హోటల్. ఎవరైనా ఒక హోటల్ పెట్టినట్టయితే హోటల్ పెట్టిన యజమాని స్వయంగా ఉదయము 2 గంటలకే మార్కెట్కి వెళ్ళి తాజాగా వచ్చిన కూరగాయలని, ఆ రోజున ఏవి ధర తక్కువగా ఉన్నాయో అవి చూచుకుని ఏరుకుని తీసుకొచ్చుకుని అప్పుడు హోటల్ని ప్రారంభం చేస్తారు. కాబట్టి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు, ఎన్ని గంటలు కష్టపడుతున్నారు? పొద్దున్న 2 గంటలకి హోటల్ ప్రారంభమైతే రాత్రి 9-10 గంటల దాకా జరుగుతూనే ఉంటుంది. ఈ అన్ని గంటల సేపు ఈరోజు రేపు హోటల్ యజమానులు కూడా అన్నదమ్ములు ఉండి ఒకరు పోతే ఒకరు అక్కడ కూర్చునేటువంటి పరిస్థితి ఏం లేదు. కాబట్టి వాళ్ళు ఇక బట్టల వ్యాపారం చేస్తారు. సైకిళ్ళ మీద పెట్టుకుని, టీవీఎస్ 50ల మీద పెట్టుకుని ఊరు వదిలిపెట్టి ధర్మవరము, వెంకటగిరి లాంటి దగ్గర నుంచి వచ్చి వేరే వేరే జిల్లాలకు వెళ్ళి 10 రోజులు 15 రోజులు ఉండి ఊరు ఊరు తిరిగి వాళ్ళకు బట్టలు అమ్ముకొని వెళ్తారు. ఇచ్చేస్తారు, మరలా వచ్చి డబ్బులు మరలా ఇంకొకసారి వచ్చి తీసుకుని పోతారు. నేను చూశాను, నెల్లూరు జిల్లా వెంకటగిరి దగ్గర యానాదులు చాలా వెనకబడినటువంటి పరిస్థితుల్లో ఉంటారు. ఈ రోజుకి చాలా యానాది కాలనీల్లో వెంకటగిరి, రాపూర్ ఆ ప్రాంతాల్లో ఇప్పటికి కూడా చదువు సంధ్య లేదు పాపం. అనేక గ్రామాల్లో నేను దళిత బస్తీలో చూశాను, గిరిజన కాలనీలో చూశాను. ఈ రోజుటికి ఒక్క ప్రభుత్వ ఉద్యోగం ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ రిజర్వేషన్తో దొరకని వాళ్ళు ఉండేటువంటి గ్రామాలు నేను చూశాను.
కాబట్టి అలాంటి వాళ్ళు ఆ యానాది కులస్తులు బాన్సువాడకి వెళ్తారు నెల్లూరు జిల్లా నుంచి, మేడారం వెళ్తారు నెల్లూరు జిల్లా నుంచి, కందిపప్పు మినప్పప్పు ఏదో తీసుకుని ఒక 10 మంది బృందంగా ఏర్పడి అక్కడ పోయి గ్రామ గ్రామాల తిరిగి వాళ్ళకి అవి అమ్ముకుని వస్తారు. వాళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? అలాగే హైదరాబాద్ నుంచి భువనేశ్వర్ బస్సు ఉంటుంది. హైదరాబాద్ నుంచి ఛత్తీస్గఢ్లో రాయ్పూర్ అంటే మన ఇక్కడ ఇటు మన భద్రాచలం మీద పోతుంది బస్సు. ఆ బస్సు డ్రైవర్లు ఉంటారు. వాళ్ళు ఎన్ని రోజులు డ్యూటీ చేస్తున్నారు? 15 రోజులు డ్యూటీ చేస్తారు. 15 రోజులు డ్యూటీ చేస్తే 15 రోజులు ఇంట్లో ఉంటారు. కాబట్టి 15 రోజులు రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తున్నారు వాళ్ళు? ఒక్క దినసరి కూలీలు మాత్రమే గంటలు తగ్గినాయి. కేవలం 4-4.5 గంటలు మాత్రమే పనిచేస్తున్నారు ఈరోజు రోజువారీ కూలీ. వ్యవసాయ కూలీలు ఎండలో ఉండడము, పొద్దుటి నుంచి సాయంత్రం దాకా ఉండడము, పనిచేయటం అనేటువంటి సంస్కృతి పోయింది. కేవలం 4 గంటలు 4.5 గంటలు మాత్రమే పనిచేస్తున్నారు. అది కూడా పని చేయటం పూర్తిగా అలవాటు కూడా తప్పింది, సమాజంలో వచ్చిన మార్పు. కాబట్టి కొన్ని వృత్తుల వాళ్ళకి వెసులుబాటు ఉన్నప్పటికీ ఉపాధ్యాయులకు మాత్రమే ఎక్కువ సెలవు దినాలు ఉండే అవకాశం ఉంది. ఒక ఏమంటాం, పాఠాలు చెప్పేటువంటి వాళ్ళు ఉపాధ్యాయులు కావచ్చు, ఉపన్యాసకులు కావచ్చు, లేదా ఇంకా పై స్థాయిలో ఉండే ఆచార్యులు కావచ్చు, వాళ్ళకు మాత్రం ఎక్కువ సెలవు దినాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఏ ఏ వృత్తుల్లో వాళ్ళకి సెలవు దినాలు ఎక్కువ ఉంటున్నాయి? ఎవరు ఇల్లు వదిలిపెట్టి, ఇప్పుడు ఈ పెద్ద పెద్ద మిషనరీ ఉంది, ఈ మామూలుగా ఈ బోర్లు వేస్తారు నీటి కోసం, ఆ బోర్లు వేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే పొక్లైన్లు కావచ్చు, జేసీబీలు కావచ్చు, వీళ్ళు ఒక దగ్గర ఉండరు, అవి వేసుకొని పోతూనే ఉంటారు. ఇంకా రాత్రి లేదు, పగలు లేదు, అడవి లేదు, ఊరు లేదు, ఎక్కడ పని దొరికితే అక్కడికి పోయి అక్కడే ఉండి, మనిషి సంచారం కూడా లేని దగ్గర ఉండి, ఆ భోజనం తెచ్చుకోవాలంటే ఎక్కడో హోటల్ ఉండే దగ్గరికి 15-20 కిలోమీటర్లు బండి వేసుకుని పోయి, మోటార్ సైకిల్ వేసుకుని పోయి తెచ్చుకుంటారు. వాళ్ళు నెలల తరబడి ఇంటికి పోరు. ప్రాచీన కాలంలో కూడా మన సమాజంలో వ్యాపారం ఎలా జరిగింది? రోడ్లు, రైళ్ళు, బస్సులు, ఓడలు ఇవేవి లేని రోజున, ఆ రోజున ఒక్కొక్కళ్ళు వ్యాపార రీత్యా ఇంటిని వదిలిపెట్టిపోతే సంవత్సరం 2 సంవత్సరాలు కూడా తిరిగి ఇంటికి వచ్చేవాళ్ళు గారు. అంతకాలం నడిచిపోవాలా, అంత దారి మొత్తం అంతా కూడా ఈ ఎద్దుల మీదనో, ఒంటెల మీదనో, గాడిదల మీదనో, గుర్రాల మీదనో, బండ్ల మీదనో అట్లా వస్తువులన్నీ కూడా ఇటు పక్కన ఇటు అటు అటు ఇటు ప్రయాణం చేస్తూ నడిచిపోతూ చేసేవాళ్ళు వ్యాపారం. కాబట్టి నెలల తరబడి ఇంట్లో ఉండేవాళ్ళు కారు. కాబట్టి సమాజంలో ఇప్పుడు ఏదో వాళ్ళు చెప్పారు కాబట్టి రైతు ఎంత కష్టపడుతున్నాడు? ఒక పంట 4 మాసాలు ఉంటుందనుకోండి, వేస్తే ఇంకా ఇంట్లో ఉంటాడా, నిద్రపోతాడా?
రాత్రిపూట మోటార్ దగ్గర ఉండొద్దా? కరెంట్ ఎన్నిసార్లు పోతుంది? అన్నిసార్లు మోటార్ వేసుకోవద్దా? అసలు నిద్ర కాదు, ఎంత మానసికమైన ఆందోళన. ఆ మొత్తం పంట కోసుకుని ఇంటికి తెచ్చుకునేదాకా నిద్ర ఆహారం లేకుండా రాత్రి పగళ్ళు ఇంట్లో ఉండే భార్య భర్త పిల్లలుంటే వాళ్ళు ఎంత కష్టపడతారు వ్యవసాయం కోసం, ఎన్ని గంటలు కష్టపడుతున్నారు ఎవరు లెక్కేశారా? సాలేవాళ్ళు మా పద్మశాలీలు మగ్గం నేస్తుంటారు. పొద్దున 5 గంటలకు మగ్గం మీద కూర్చుంటారు, రాత్రి 10 గంటలకు కూడా మగ్గం శబ్దం వినబడుతూనే ఉంటుంది. ఇంటిల్లి పాది కష్టపడుతూనే ఉంటారు. వాళ్ళు ఎన్ని గంటలు పనిచేస్తున్నారు? కాబట్టి కొన్ని ప్రొఫెషన్స్కి సంబంధించి ఎక్కువ తక్కువ ఉండొచ్చు, కానీ పొట్టాత్రం కోసము లేదా వాళ్ళ కుటుంబ జీవనము, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటము, లేదా 4 వేళ్ళు 2 పూటలో 3 పూటలో నోట్లోకి వెళ్ళటము, దీనికోసం ఒక్కొక్కళ్ళు పడేటువంటి కష్టము మామూలుది కాదు. కాబట్టి ఎక్కువ కష్టపడుతూ ఉన్నారు. సెలవు లేదు, వర్షం లేదు, బాగా వర్షం వస్తుంటుంది, ఊళ్ళు కొట్టుకోబోతుంటాయి, రైతు చేనులో ఉంటాడు. ఒకవైపు పంట మునిగిపోతుంటుంది, గుండెలు బాదుకుంటుందని ఎట్ట కాపాడుకోవాలని చెప్పి పాటుపడుతూ ఉంటాడు. అంటే ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, అట్లా నేనే చెప్పట్లేదు కూడా. అందువల్ల పని చేసేటువంటి స్వభావం ఇంట్లో మన తల్లులు ఎంత పనిచేస్తున్నారు చిన్నప్పుడు మనం చూడలేదు. ఒక క్షణం తీరిగ్గా ఉండేరా? ఎండుమిరపకాయలు ఆరబోసుకోవాలా, వాటిని ఎండబెట్టుకుని వాటిని మళ్ళీ ఎండు మిర్చి పొడి కొట్టుకోవాలా, బియ్యం పొడి కొట్టుకోవాలా, బియ్యం గరుగ్గా ఉండేది బరక కొట్టుకోవాలా, లేకపోతే తిరగలి విసురుకోవాలా, రోలు దంచుకోవాలా, రోలు రుబ్బుకోవాలా, కట్టె పుల్లలు తెచ్చుకోవాలా, కట్టె పుల్లలు తెచ్చుకొని వాటిని మళ్ళీ కొట్టుకోవాలా, వాటిని మళ్ళీ వంటకు వేరుగా వేడి నీళ్ళు గార్చుకోవడం వేరుగా పెట్టుకోవాలా. ఎన్ని పనులు ఇంట్లో. వంకాయలు తిరిగి ఎండబోసుకోవాలా, ఒరుగులు పెట్టుకోవాలా, వడియాలు పెట్టుకోవాలా. మాంసాహారాలు అయితే వాళ్ళకుండే పని వాళ్ళకు ఉంటుంది. అసలు ఒక క్షణం తీరికుండిందని పొద్దున 5 గంటలకు 4 గంటలకు నిద్రలేస్తే ఇంట్లో మహిళలు రాత్రి 9 అయినా 10 అయినా ఇంకా పడుకోకుండా ఏదో ఒక పని, పిల్లలు సాక్కోవాలా, పిల్లలకు పని చూసుకోవాలా, ఎన్ని పనులు చేస్తున్నారు ఇంటి దగ్గర. ఈరోజు తలుచుకుంటే అసలు అసలు ఏముంది ఈరోజు పని అసలు అనిపిస్తుంది అనమాట. అందువల్ల ఏంటంటే పని చేసే స్వభావము కేవలం భార్య మొహం భర్త మొహం చూసుకోవటం మాత్రమే జీవితం కాదు. అలా చూసుకుంటూ ఎవరే ఉండరు. వాళ్ళ వాళ్ళ పని ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఆ పని మీదనే వెళ్ళిపోతారు. మనిషి ఎప్పుడు కూడా పని తన జీవితం కోసం ఏం చేయాలో అది చేస్తారు. అది చేయకపోతే ఆ భార్య ఒప్పుకోదు, ఈ భర్త ఒప్పుకోడు. ఎప్పుడు పెళ్ళామోహం చూస్తే ఇంట్లో కూర్చుంటే భార్య ఒప్పుకుంటుందా? పోయి సంపాదించుకోని రా అని చెప్తుంది. ఎందుకు ఊరికి ఇంట్లో అడ్డంగా కూర్చోను అని చెప్తుంది. అయ్యప్ప మాలేసుకోమని చెప్పేది భార్యే, గోవింద మాలేసుకోమని చెప్పేది భార్యే, తీర్థయాత్రలకు పోయిస్తామని చెప్పేది భార్యే, సినిమాకు పోదామని పిలిచేది భార్యే, 4 రూపాయలు వెనకేసుకుందామని చెప్పేది భార్యే, కూతురు పెళ్ళిడికి వచ్చింది చెప్పి గుర్తు చేసేది భార్యే.
కాబట్టి ఎవరెవరి స్థానాల్లో ఎవరెవరు ఏమేమి బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారు, కుటుంబము, ఇవన్నీ అందరికీ తెలిసినవే. కాబట్టి వాళ్ళేదో అన్నారని దానివల్ల ఏదో కొంపలు మునిగిపోతారు అట్లేం కాదు. కొన్ని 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 వాళ్ళకి సంబంధించి వాళ్ళకు ఉండేటువంటి మానసికమైన ఒత్తిడి, టార్గెట్స్ పెట్టడము, లక్ష్యం సాధించాలి, ఇట్లా అట్లా అటువంటి ఉంటే సరిపోతాయి. అది సరే. కానీ ఇప్పుడు రజకులు ఉన్నారు. పూర్వకాలం రజకులు 4 గంటలకు వెళ్ళేవాడు రేవులోకి. సూర్యోదయం కంటే ముందే అక్కడ బట్టలు ఉతుకుతూ అని వాళ్ళు ఒక శబ్దం చేస్తూ బట్టలు ఉతుకుతుంటే వినబడేది. వాళ్ళు పాపం సూర్యోదయాన్ని చూడరు, సూర్యాస్తమయాన్ని ఇంట్లో చూడరు. సూర్యోదయం కంటే ముందు రేవుకు పోతారు, సూర్యాస్తమయం తర్వాత బట్టలు తీసుకొని రేవు నుంచి ఇంటికి వస్తారు. పగటిపూట వాళ్ళు ఊరు చూసే అవకాశం ఉండదు. అంటే ఏ రోజు ఊరి అంటే రేవులోకి పోరో ఆ రోజు చూస్తారన్నమాట. అట్లా ఎంతెంత కష్టపడ్డారు ఒక్కొక్క వృత్తి వాళ్ళు, ఒక్కొక్క వృత్తి వాళ్ళు ఎంతెంత శ్రమించారు, ఎవరు నిద్రపోయినారు, నిద్రపోతే పని జరుగుతుందా, పూట గడుస్తుందా? కాబట్టి బండి పెట్టుకొని, ఎద్దుల బండి, ఇప్పుడు ట్రాక్టర్లు వచ్చాయి, ఎద్దుల బండి పెట్టుకొని గ్రామాల్లో బతుకు జీవనం సాగించిన వాళ్ళు ఉన్నారు. ఎరువు దోలుకుంటూనో, మట్టి దోలుకుంటూనో, పొట్టు దోలుకుంటూనో దాని మీదనే డబ్బులు సంపాదించుకొని దాంతోనే పిల్లల్ని పెద్ద చేసుకుని, పిల్లలకు పెళ్ళిళ్ళు చేసుకుని, బిల్డింగులు కూడా కట్టుకుని, భవనాలు కట్టుకుని, ఆ రకంగా చిన్న చిన్న వృత్తుల ద్వారా సంపాదించుకుని ఒక పూట తిని ఒక పూట తినక ఆ రకంగా జీవించినటువంటి సమాజం మనది. అందువల్ల ఎక్కువ గంటలు పనిచేయటం అనేది చర్చనీయాంశం కాదు. ఆయా వృత్తులకు సంబంధించి వాళ్ళు మానసిక ఒత్తిడి, వాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందులు, వాటిని దృష్టిలో పెట్టుకుని ఎన్ని గంటలు పనిచేయాలని నిర్ణయించుకోవచ్చు. అసలు మొత్తం సమాజంలోనే అందరూ ఖాళీగా కూర్చో ఉంటారు. అసలు ఈ 6 గంటలు 8 గంటలే పనిచేస్తారు. ఎవరికి సెలవులు లేవు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులకు తప్ప కేవలము ప్రైవేటుగా వృత్తులు సొంతంగా వ్యాపారం చేసుకునే వాళ్ళు, వృత్తి చేసుకునే వాళ్ళకి వాళ్ళ జీవితంలో వాళ్ళకి సెలవు లేదు. లేబర్ హాలిడే అని చెప్పి ఇచ్చారు కాబట్టి ఆదివారం మంగళవారం ఎక్కడికక్కడ వాళ్ళ ఆ రోజు మూసేస్తున్నారు తప్ప, లేకపోతే ఆ రోజు కూడా వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, 4 రూపాయలు సంపాదించుకుంటారు. కాబట్టి కష్టపడేవాడు ఎన్ని గంటలైనా కష్టపడుతూ ఉన్నాడు. వాళ్ళు వాళ్ళ ప్రొఫెషన్ అనుసరించి వాళ్ళకి ఆ వెసులుబాటు కావాలనుకుంటే అది అక్కడ ఉండేటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. జై శ్రీరామ్.